Hello, this is Key Talks. P4 లాంటి ఆచరణ సాధ్యం కాని ప్రోగ్రాంల మీద అమాంతం భారీ స్థాయి పబ్లిసిటీలు, ఇంకో పక్కనేమో ఇచ్చిన హామీల అమలు అంతంత మాత్రం. వీటన్నిటికీ మించి గ్రౌండ్ రియాలిటీస్ని గాలికొదిలి జనం సమస్యలు ఎక్కడా ప్రస్తావనకి రాకుండా చూసుకుంటూ ఎవరైనా క్వశ్చన్ చేస్తే బుల్డోజ్ చేసుకుంటూ వెళ్ళిపోయే ధోరణి చూస్తుంటే మీకేమనిపిస్తుంది ఏపీలో? నాకైతే ఎగ్జాక్ట్గా 1999 నాటి మోడల్లోకి చంద్రబాబు 100కి 100% వెళ్ళిపోయారు అని అనిపిస్తోంది. అవునా? నాలుగైదు పోలికలు చూస్తే అబ్బా అచ్చు గుద్దేసింది అని మనకి ఖచ్చితంగా అనిపిస్తుంది. ఆ పోలికలేంటో, హిస్టరీ ఎలా రిపీట్ అవుతుందో చూద్దాం. This is Key Talks. రాష్ట్రంలో బలంతో సిచ్యువేషన్స్తో సంబంధం లేకుండా ఢిల్లీలో ఉన్న పార్టీ, ఆ పార్టీని నడిపిస్తున్న ప్రధాని ఇమేజ్తో ఎన్నికల్లో నెగ్గుకొచ్చిన చరిత్ర 2024లోనే కాదు, 1999లో కూడా ఉంది. ఎస్, పెద్ద ఆయన వాజ్పేయి ఇమేజ్ పుణ్యమా అని చంద్రబాబు తన సారథ్యంలో జరిగిన తొలి ఎన్నికల్లో గెలిచారు. ఇప్పుడు కూడా అంతే, మోడీ నాయకత్వంలో కూటమి కట్టి చంద్రబాబు సారథ్యంలో టీడీపీ విజయం సాధించగలిగింది 2024లో. ఇది మొట్టమొదటి పోలిక. ఆ తర్వాత 99లో రెండో విడత అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు గ్రౌండ్ రియాలిటీస్ వదిలేసి విజన్ 2020 అనే మోడల్ తీసుకుని ఊదరగొట్టేసి కొత్త కొత్త గ్రాఫిక్స్ చేయించి జిమ్మిక్స్ చూపించడాన్ని ఆంధ్రప్రదేశ్ మొత్తం చూసింది. ఇప్పటికీ చాలామంది గుర్తు. సేమ్ ఇప్పుడు కూడా అంతే. అసలు ఎజెండా ఏంటి, ప్రజలు ఏమనుకుంటున్నారు అనే దానికంటే కూడా P4 లాంటి ఒక ఉటోపియా క్రియేట్ చేసి దాని మీద పబ్లిసిటీ మోడల్ క్రియేట్ చేస్తూ కేవలం 3 ఏళ్లలో 4 ఏళ్లలో పేదరికాన్ని రూపుమాపుతా అంటూ ప్రచారం చేసుకోవడం ఒక పక్క, విజన్ 2047 అంటూ మరో డైలాగ్ కొత్త ఎక్స్టెన్షన్ పాత ప్రచారానికి చూపించటం ఇంకొక చెంపన కనపడుతూ ఉంది. ఇది రెండో పోలిక. ఇక అసలు మూడోది ముఖ్యమైనది, ఎన్నికలకు వెళ్ళిన తీరులోనే ఈ రెండు ఇన్స్టెన్సెస్కి పోలికింది. 99లో కూడా చంద్రబాబు వ్యూహాత్మకంగా తటస్థులు అనే ఫార్ములాని తెర మీదకి తెచ్చారు. తన సారథ్యంలో తొలిసారి ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి రాజకీయాలతో సంబంధం లేని వాళ్ళకి టికెట్లు ఇచ్చి గెలిపించేసుకుంటే గనక అనుకూలించే కాలంలో పార్టీ మీద తన పట్టు బిగిసిపోతుంది, ఎవరూ తనని క్వశ్చన్ చేయరు అని వ్యూహాత్మకంగా ఒక 90 మందిని తటస్థులు అని చెప్పి టికెట్లు ఇచ్చి చాలామంది అందులో కాలం కలిసి వచ్చి గెలిచి మంత్రులు కూడా అవడం చూసాం. సేమ్ ఇప్పుడు కూడా కొత్త రక్తం ఎక్కిస్తాము అని చెప్తూ వ్యూహాత్మకంగా వారసత్వాన్ని బలపరిచేందుకు అనుకూలురైన వాళ్ళని తెర మీదకి తీసుకొచ్చి సీనియర్లను పక్కన పెట్టడము, అలాగే ఈ అనుభవం లేని అనుకూలుల్ని క్యాబినెట్లో కూడా తీసుకోవడము ఇప్పుడు కూడా కనపడుతోంది. సేమ్ అప్పుడు తటస్థులైతే ఇప్పుడు పేరు మారింది, యంగ్ బ్లడ్ దీని పేరు. అయితే తటస్థుల ప్రభావం ఎలా పడింది రాష్ట్ర రాజకీయాల మీద, టీడీపీ మీద అప్పట్లో అనేది వెరీ ఇంట్రెస్టింగ్. ఎస్, తటస్థుడుగానే పార్టీలోకి వచ్చి గెలిచి మంత్రి కూడా అయిన విజయరామారావు చాలామంది గుర్తున్నారు. విజయరామారావు మంత్రి అయ్యేసరికి కేసీఆర్ మంత్రి కాలేకపోయారు. ఆ తర్వాత జరిగిన ఫ్రిక్షన్ వల్లే టీఆర్ఎస్ అనే పార్టీ పుట్టడము, టీడీపీ ఉనికినే అప్పటి 10 జిల్లాల్లో సవాల్ చేయటం చూసాం. మరి ఇప్పుడు సీనియర్లను పక్కన పెట్టి గ్రౌండ్ రియాలిటీతో సంబంధం లేని రాజకీయాలు నడుపుతున్న కాన్సిక్వెన్సెస్ ఎలా ఉండొచ్చు? ఏపీలో ఇప్పుడు ల్యాక్ అవుతున్న పాయింట్ ఏంటి అంటే ప్రజా సమస్యల్ని, వాస్తవాల్ని ప్రస్తావించే రాజకీయ గొంతుకు లేకపోవటం. ఎస్, అధికార పక్షం విపక్షం మీద ఎదురుదాడి చేస్తుంది, విపక్షం శక్తియుక్తులన్నీ ఆ దాడిని తిప్పికొట్టడం మీదే ఉంది. ఇలాంటి టైంలో గనక ఎవరైనా ప్రజల తరపున గొంతెత్తడం అంటూ జరిగితే అది ఏపీ రాజకీయాల మీద అప్పటి టీఆర్ఎస్ తరహాలో ప్రభావం చూపించినా చూపించవచ్చు. ఇది చాలా very very important and interesting point. ఇక అన్నిటికీ మించి 1999లోనే కాదు, ఇప్పుడు కూడా చంద్రబాబు మిస్ అవుతున్న ఇంకొక పాయింట్, మనం ఎంత మీడియా పబ్లిసిటీ చేసుకున్నా అన్ని వైపుల నుంచి అష్టదిగ్బంధం చేసినట్టుగా ప్రత్యర్థుల్ని కమ్ముకొచ్చినా కానీ జనంలో వస్తున్న అసంతృప్తిని, మార్పుని మనం ఆపలేం. అప్పుడు కూడా అంతే, అప్పటి విపక్ష నాయకుడు వైఎస్ఆర్ ప్రభావాన్ని గుర్తించలేక చంద్రబాబు కంగుతినడం చూసాం. కొత్తగా పుట్టిన టీఆర్ఎస్ లాంటి పార్టీలన్నీ వైఎస్ఆర్ పంచం చేరటము, వైఎస్ఆర్ అఖండమైన మెజారిటీతో టీడీపీని మట్టి కరిపించడం చూసాం. మరి ఇప్పుడు కూడా అంతే, విపక్ష నాయకుడు జగన్ విషయంలో సేమ్ 99 నాటి ఫార్ములానే చంద్రబాబు అనుసరిస్తూ ఉన్నారు. మీడియా విపక్షం మీద పూర్తిగా ఎదురుదాడి చేస్తుంది, విపక్షాన్ని దెబ్బతీసేస్తున్నాము అని చెప్పడానికి జడ్పీ బై ఎలక్షన్స్లో కూడా బలప్రయోగం మనం చేసుకుంటూ పోతున్నాం. ఇలాంటి సిచ్యువేషన్ కంటిన్యూ అయితే గనక ప్రజాభిప్రాయాన్ని వ్యక్తం చేయాలి అని అనుకునే ఆలోచన పరులు ఈ విపక్షం అంతా ఒకవైపుకి వెళ్తే ల్యాండ్ స్లైడ్ ఈసారి ఇటు కాదు అటువైపు వచ్చే అవకాశాలు ఉంటాయి కదా. అందుకోసమే ఈ సిచ్యువేషన్స్ అన్నీ చూస్తుంటే సేమ్ అప్పటి పరిణామాలే ఏపీలో ఇప్పుడు రిపీట్ అవుతున్నాయి అని ఆలోచించగలిగిన వాళ్ళు ఎవరికైనా అనిపిస్తుంది. కాకపోతే అప్పటికిప్పటికి ఒక్కటే తేడా, అప్పుడు మనం 60స్లో ఉన్నాం, వయసు ఉంది, కాల పరీక్షను తట్టుకోగలిగాం. మరి ఇప్పుడు this is Key Talks.